బాగుంది. ఇందులో మీకు అస్తర్ కూడా అస్తర్ వచ్చేస్తుంది. వావ్, ఎంత బాగుంది అసలుకి. కట్టు బార్డర్ తో ఇచ్చేసారు. ఇందులో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది చిన్న చిన్నగా. మీకు దీన్ని చూడండి ఎంత బ్యూటిఫుల్ నెక్ ఇచ్చేసారో. ప్రాపర్ వచ్చేసి hand work and thread work, ఇందులో పర్ల్ వర్క్ కూడా మీకు చూడడానికి దొరుకుతుంది. నమస్తే అండి, నా పేరు Khushi. Welcome to Aruna Textile Hub. ఇది వచ్చేసి సూరత్ గుజరాత్ లో and India's biggest manufacturing company. ఈ రోజు వచ్చేసి మీకు డ్రెస్ మెటీరియల్ లో తెచ్చేసాం. బ్యూటిఫుల్ కలెక్షన్స్ వచ్చేసాయి. ఇప్పుడు రక్షాబంధన్ వస్తుంది, ప్లస్ ఇంకా చాలా ఫెస్టివల్స్ కూడా వస్తున్నాయి అన్నట్టు. దానికోసం మేము బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనేది మీకోసం తెచ్చేసాం. బోనాలు కూడా వస్తున్నాయి అన్నట్టు, ఆషాఢం కూడా వస్తుంది. అండ్ కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మరి ఎందుకు ఆలస్యం చేయకుండా కలెక్షన్స్ అనేది మనం చూసేద్దాం అన్నట్టు. ఇది చూడండి, మల్ కాటన్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చేసారు. ఇందులో వచ్చేసి మీకు దుప్పట్టా బాటమ్ వచ్చేస్తుంది, డ్రెస్ మెటీరియల్. అండ్ దీన్ని చూడండి ఎంత బ్యూటిఫుల్ నెక్ ఇచ్చేసారో. ప్రాపర్ వచ్చేసి hand work and thread work, ఇందులో పర్ల్ వర్క్ కూడా మీకు చూడడానికి దొరుకుతుంది. డిజైన్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా ఫినిషింగ్ ఉంది. ఇందులో ఫాయిల్ ప్రింట్ మీకు ఇక చూడండి, ఫాయిల్ ప్రింట్ అనేది మీకు చూడడానికి దొరుకుతుంది. దానివల్ల ఏంటిదంటే షైనింగ్ కొడుతుంది. కింద లేస్ అటాచ్డ్ ఇచ్చేసారు, అది కూడా వచ్చేసి స్మాల్ లేస్ ఉంది అన్నట్టు. దీన్ని బాటమ్ వచ్చేసింది అండ్ దుప్పట్టా వచ్చేసింది అన్నట్టు. పర్ఫెక్ట్ లెంత్ లో మీకు అన్ని ప్రతి ఒక్కటి అనేది దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి కూడా చూసేద్దాం కలెక్షన్. ఇది అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఎందుకంటే కాంట్రాస్ట్ దుపట్టా ఇచ్చేసారు కాబట్టి ఇవి చాలా అంటే చాలా డిమాండింగ్ లో ఉంటాయండి. ఎందుకంటే కాంట్రాస్ట్ దుపట్టా అనేది చాలా మందికి ఇష్టం అన్నట్టు, అది కూడా డార్క్ కలర్ లో. దీనికి కూడా చూస్తే యూ షేప్ నెక్ ఇచ్చేసారు. ఇందులో వచ్చేసి embroidery work and pearl work, sequence work, thread work. ఇక్కడ చూడండి పర్ల్ వర్క్ ఇచ్చేసారు, సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు, ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసారు. ప్రతి ఒక్కటి దీంట్లో వచ్చేసింది. ఇందులో వచ్చేసి మీకు జరీది ఇలా చిన్న చిన్న బుట్టీస్ అనేది వచ్చేసాయి. అండ్ ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా వచ్చేసి మీకు ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చూడడానికి దొరుకుతుంది. అండ్ దీన్ని బాటమ్ వచ్చేసింది, దుప్పట్టా వచ్చేసింది. దుప్పట్టా మనం ఒకసారి చూసేద్దాం. విత్ కట్ బార్డర్ తో ఇచ్చేసారండి. ఎంత బాగుంది చూడండి దుప్పట్టా అయితే చాలా సూపర్ ఇచ్చేసారు. లెంత్ కూడా వచ్చేసి వావ్ ఎంత బాగుంది అసలుకి. కట్టు బార్డర్ తో ఇచ్చేసారు. ఇందులో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. చిన్న చిన్నగా మీకు బుట్టీస్ కూడా ఇచ్చేసారు. ఓర్గెన్జా ఫ్యాబ్రిక్ లో దుప్పట్టా వచ్చేసింది అన్నట్టు. బాగుంది కదా. దుప్పట్టా కూడా వచ్చేసి లెంత్ కూడా వచ్చేసి పర్ఫెక్ట్ లెంత్ లో ఇచ్చేసారు. నెక్స్ట్ అనేది మనం చూసేద్దాం కలెక్షన్ ఎలా వచ్చేసిందో. నెక్స్ట్ వచ్చేసి కూడా చూస్తే ఎల్లో కలర్ లో ఇచ్చేసారు. ఇందులో చూడండి ఎంత బ్యూటిఫుల్, ఎంత బాగుంది. ఇది కూడా వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ లోనే ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు. జరీ వీవింగ్ అనేది మీకు ఇక్కడ చూడడానికి దొరుకుతుంది. యూ షేప్ నెక్ ఇచ్చేసారు, కొంచెం ఇలా డిజైన్ గా ఇచ్చేసారు. ఇందులో చూస్తే మొత్తం వచ్చేసి సీక్వెన్స్ అండ్ ఎంబ్రాయిడరీ వర్కే మీకు కనిపిస్తుంది. కింది వైపున కూడా చూస్తే ఇగో పోచంపల్లి టైప్ లో డిజైన్ అనేది వీవింగ్ మీకు చూడడానికి దొరుకుతుంది. స్మాల్ లేస్ అనేది అటాచ్డ్ గా ఇచ్చేసారు. అండ్ దీని బాటమ్ కూడా వచ్చేసి ఇందులోనే వచ్చేసింది. ఇగో దుప్పట్టా చూడండి, దుప్పట్టా అయితే చాలా అంటే చాలా బాగుంది.
చూడండి, ఏ కలర్ వారికైనా కానీ దుప్పట్టా అనేది చాలా అంటే చాలా బాగా సెట్ అవుతుంది అన్నట్టు. నెక్స్ట్ కూడా మనం చూసేద్దాం ఎలా వచ్చేసిందో. ఇందులో మీకు కలర్స్ వచ్చేసి 4 కలర్స్లో అవైలబుల్ ఉంటాయి. అండ్ 2XL వాళ్ళు కూడా 3XL వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకొని వేర్ చేసుకోవచ్చు కంఫర్టబుల్గా. ఒకటి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. లెంత్ చూడండి, చూడండి ఎంత బాగుంది. ఇందులో మీకు అస్తర్ కూడా అస్తర్ వచ్చేస్తుంది అండ్ బాటమ్ కూడా ఇందులోనే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్లో ఇచ్చేసారండి. ఎంత బాగుంది, డిజిటల్ ప్రింట్లో వచ్చేసింది. డిజైన్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఇచ్చేసారు అన్నట్టుగా చూడండి, డిజైన్ అయితే సూపర్గా ఇచ్చేసారు. కింది వైపున కూడా డిజైన్ చూసుకున్నట్టయితే చాలా అంటే చాలా బాగా కలర్ఫుల్గా ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు అన్నట్టు. దీని దుప్పట్టా చూసేద్దాం. దుప్పట్టా కూడా వచ్చేసి చాలా సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసి చాలా బాగా ఇచ్చేసారు. ఒకసారి చూసేద్దాం. దుప్పట్టా లెంత్ చూడండి ఎంత బాగుంది అసలు, ఎంత స్మూత్ గా ఉంది. Comfortable dupatta and dress material కూడా వచ్చేసి కంఫర్టబుల్ గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా ఇందులో చూస్తున్నట్టయితే ప్రతి ఒక్క ఫ్లవర్ ఇచ్చేసారు అండ్ చాలా యూనిక్ ప్యాటర్న్ లో దుప్పట్టా వచ్చేసింది. ఫ్యాబ్రిక్ కూడా చూస్తే ఎంత స్మూత్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చేసారు. చూడండి ఎంత స్మూత్ గా ఉందో ఫ్యాబ్రిక్ వచ్చేసి. నెక్స్ట్ మనం ఓపెన్ చేసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇగో చూడండి, ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా వర్క్ ఇచ్చేసారు. హ్యాండ్ వర్క్ తో వచ్చేసిందండి ఇది వచ్చేసి. ఇంకా చూడండి కింది వైపున వచ్చేసి చూస్తే ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు. కింద లేస్ అటాచ్డ్ ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు లీలెన్ కాటన్ ఫ్యాబ్రిక్ లో ఉంది. అండ్ నెక్ వచ్చేసి యూ షేప్ లో ఉంది. ప్రాపర్ హ్యాండ్ వర్క్ తో ఇచ్చేసారు. అండ్ పర్ల్ వర్క్ మీకు థ్రెడ్ వర్క్ కూడా ఇందులో చూడడానికి దొరుకుతుంది. ఇగో దుప్పట్టా వచ్చేసింది, బోటం వచ్చేసింది, సేమ్ కలర్ లో ఇచ్చేసారు అన్నట్టు. దుప్పట్టా వచ్చేసి ప్రింటెడ్ దుప్పట్టా ఇచ్చేసారు. నెక్స్ట్ మనం చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఎంత బాగుంది అసలుకి, ఇదైతే సూపర్ అంటే సూపర్గా ఉందండి. చూడండి ఇదైతే ఒక్కసారి ఓపెన్ చేసి చూసేద్దాం. వావ్, ఎంత బాగుందంటే ఫెస్టివల్ సీజన్కి బెస్ట్ ఆప్షన్ అన్నట్టు. కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. కలర్ కూడా వచ్చేసి చాలా బ్రైట్ కలర్లో ఇచ్చేసారు. Proper hand work and V షేప్లో నెక్ వచ్చేసింది. జరీ బుట్టీస్ కూడా మీకు ఇందులో చూడడానికి దొరుకుతుంది. అండ్ ఇందులో కూడా దుప్పట్ట చూడండి, మొత్తం వచ్చేసి జరీ తోటి మీకు ఇలా బోర్డర్ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. నెక్స్ట్ మనం చూసేద్దాం. ఇగో నెక్స్ట్ మీకు ఏంటి తెలుసా, కలర్ చార్ట్ కూడా చూపిస్తాను అన్నట్టు. ఇది చూడండి, ఫ్యాబ్రిక్ అయితే మస్లిన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. ప్రాపర్ ఇందులో వచ్చేసి థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. 2 కలర్స్ లో థ్రెడ్ వర్క్ అనేది ఇందులో మీకు కనిపిస్తుంది. అండ్ మీకు ఇందులో ఏంటిదంటే హ్యాండ్ వర్క్ కూడా ఇచ్చేసారు. చూడండి కొంచెం దగ్గర నుంచి చూస్తే అవపడుతుంది, హ్యాండ్ వర్క్ అనేది ఇందులో మీకు కనిపిస్తుంది. అండ్ ఇందులో వచ్చేసి ఇగో దుప్పట్టా, దుప్పట్టా అయితే సూపర్ ఉందండి.
చూడండి, ఇలా లేస్ అనేది అటాచ్డ్ ఇచ్చేసారు. ఒకసారి దుప్పట్టా కూడా చూసేద్దాం ఎలా వచ్చేసిందో. వావ్, ఎంత లెంత్ ఉన్నా చూడండి, అసలుకి ఫుల్గా మీటర్ ఉన్నది. మంచిగా ఇందులో సీక్వెన్స్ వర్క్ కూడా మీకు చూడడానికి దొరుకుతుంది. ప్లస్ ఏంటి తెలుసా, కలర్స్ చూడండి. ఇందులో కలర్స్ వచ్చేసి 4 కలర్స్లో ఇచ్చేసారు చూడండి. ఒకటి వచ్చేసి ఇగో సేమ్ కలర్లో ఉంది and grey colour, mehndi colour ఇచ్చేసారు, బ్లూ కలర్లో ఇచ్చేసారు. కలర్స్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు అన్నట్టు. నెక్స్ట్ కూడా వచ్చేసి షీమర్ ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. ఇందులో మీకు డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ అనేది మీకు చూడడానికి దొరుకుతుంది. You with different neck ఇచ్చేసారు అన్నట్టు. ఇందులో కూడా మీకు pearl design and hand work, thread work అనేది చూడడానికి దొరుకుతుంది. ఎంత బాగుంది చూడండి అసలుకి. కలెక్షన్స్ అయితే మన దగ్గర సూపర్గా ఉంటాయి అన్నట్టు, జబర్దస్త్ కలెక్షన్స్ ఉంటాయి. అండ్ ఇందులో కలర్ చార్ట్ అయితే మీరు చూసుకున్నట్టయితే ఇగో కలర్ చార్ట్స్ చూడండి, 4 కలర్స్లో వచ్చేసాయండి. పింక్ వచ్చేసింది, గ్రీన్ వచ్చేసింది అండ్ స్కై బ్లూ వచ్చేసింది, క్రీమ్ కలర్లో వచ్చేసింది అన్నట్టు. అది కూడా వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో ఇచ్చేసారు. చాలా యూనిక్ షేడెడ్ ప్రింట్లో ఇచ్చేసారు అన్నట్టు. మీరు డిజైన్స్ అయితే చూసేసారు కదా. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది. అందరూ వచ్చేసి తెలుగు వారు ఉన్నారు, టెన్షన్ లేకుండా కన్వర్జేషన్ అవుతుంది. బిజినెస్ చెయ్యాలి అనుకుంటే బిజినెస్ గైడెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. అండ్ ఏంటి తెలుసా, ఫ్యాబ్రిక్ నాలెడ్జ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుంది. ఎందుకంటే మనది వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కాబట్టి ఫ్యాక్టరీ ధరలో మీకు ప్రొడక్ట్స్ అనేది మన దగ్గర దొరుకుతాయి. మరి ఇప్పుడే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి కలెక్షన్స్ ఇంకా చూడాలని అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.